శాతవాహన సామ్రాజ్యాన్ని శ్రీముఖుడు ఎలా స్థాపించాడో వివరంగా శాతవాహన 2 ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక శ్రీముఖుడి తర్వాత ఆంధ్ర శాతవాహన చక్రవర్తులు ఎవరో తెలుసుకుందాం. శాతవాహన చక్రవర్తుల లిస్ట్ పెద్దది. పురాణాలు, చరిత్ర పరిశోధకుల చారిత్రక గ్రంథాల ప్రకారం మొత్తం 32 మంది ఆంధ్ర శాతవాహన చక్రవర్తులున్నారు. ఆ చక్రవర్తులందరి వివరాలు తెలుసుకుంటూనే వారిలో శాతవాహన కీర్తిని ప్రపంచం మొత్తం గుర్తించేలా చేసిన వీరులు, ధీరుల గురించి కూడా తెలుసుకుందాం. పురాణాల్లో వివరించిన శాతవాహన రాజుల పేర్లకు చరిత్ర పుస్తకాల్లో చెప్పిన రాజుల పేర్లకు చాలా తేడాలున్నాయి. ముఖ్యంగా శాతకర్ణి 1, శాతకర్ణి 2 అంటూ పుస్తకాల్లో చాలా చాలా కన్ఫ్యూజ్ చేశారు. ఎంతలా అంటే చరిత్ర చదవాలంటేనే భయం, చిరాకు కలిగేలా మన చరిత్రను ఇష్టం వచ్చినట్టు నిర్లక్ష్యంగా రాశారు. శాతవాహన చక్రవర్తుల్లో ప్రతి రాజు పేరుకి చివర శాతకర్ణి అనే పేరుంది. అలాగే చాలామంది శాతవాహన రాజుల పేర్లలో శ్రీ అనే పేరు కూడా కలిసి ఉంటుంది. మన తెలుగు నేల నుంచి మగధ, ప్రతిష్టానపురం, ధాన్యకటకం కేంద్రాలుగా పాలించిన గ్రేట్ కింగ్స్ శాతవాహన చక్రవర్తులు. వారి అద్భుత చరిత్రను సులువుగా అర్థమయ్యేలా ఇప్పుడు తెలుసుకుందాం. 833 BCEలో కాణ్వ సామ్రాజ్య పతనం తర్వాత శాతవాహన సామ్రాజ్యం ఏర్పడింది. అటు మగధ నుంచి ఇటు దక్షిణాది వరకు చాలా బలమైన సామ్రాజ్యంగా శాతవాహన రాజ్యం ఏర్పడింది. శాతవాహనులకు కూడా మగధే ప్రధాన కేంద్రం. శ్రీముఖుడు గట్టి పునాది వేసి ఉత్తరాదిన మగధ, దక్షిణాదిన ధాన్యకటకం, పశ్చిమాన మహారాష్ట్ర రాజ్యంలో ప్రతిష్టానపురం ఇలా ఎక్కడికక్కడ ముఖ్య పట్టణాలను నిర్మించి పాలించాడు. తన జీవితాంతం యుద్ధాలు చేశాడు. 833 నుంచి 810 BCE వరకు మొత్తం 23 ఏళ్లు పాలించాడు. ఇక్కడ కూడా చరిత్ర పుస్తకాల్లో శ్రీముఖుడికి మన చరిత్రకారులు అన్యాయం చేశారు. చివరి కాలంలో శ్రీముఖుడు ఒక నియంతలా మారాడని, అప్పుడు అతని తమ్ముడే శ్రీముఖుడిని వధించి సింహాసనం ఎక్కాడన్న కథ ఒకటి పుట్టించి పుస్తకాల్లోకి ఎక్కించారు. ఈ కథకు అసలు ఆధారాలే లేవు. శ్రీముఖుడి తర్వాత అతని తమ్ముడు కృష్ణశ్రీ శాతకర్ణి పరిపాలించిన మాట నిజం. యుద్ధాలు చేసి చేసి రాజ్యాన్ని విస్తరించి అనారోగ్యంతో శ్రీముఖుడు మరణించాడు. అప్పుడే శ్రీముఖుడి తమ్ముడు కృష్ణశ్రీ శాతకర్ణి మగధ కేంద్రంగా పాలన చూసుకున్నాడు. శ్రీముఖుడి కుమారుడి పూర్తి పేరు పూర్ణోత్సంగ శాతకర్ణి. తండ్రి మరణించే నాటికి ఇతను 20ల వయసులో ఉన్నాడు. ఇప్పటి మహారాష్ట్రను పాలించిన రాష్ట్రకుల యువరాణి నాగనిక లేదా నాయనికను వివాహం చేసుకున్నది ఈ పూర్ణోత్సంగ శాతకర్ణే. ఇతన్నే మన చరిత్ర పుస్తకాలు శాతకర్ణి 1 అని రాశాయి. అలా బాబాయి కృష్ణశ్రీ శాతకర్ణి మగధ కేంద్రంగా ఉత్తరాది బాధ్యతలు చూసుకుంటే, ఇటు శ్రీముఖుడి కుమారుడైన ఈ పూర్ణోత్సంగ శాతకర్ణి లేదా శాతకర్ణి 1 ధాన్యకటకం రాజధానిగా దక్షిణ ప్రాంతాన్ని, అలాగే తన మామగారి రాజ్యమైన ప్రతిష్టానపురం కేంద్రంగా పశ్చిమ భారతాన్ని తన భార్య నాగనిక సహకారంతో పటిష్టంగా పరిపాలించాడు. తండ్రి మరణించాక దక్షిణ పశ్చిమ రాజ్యాలను శ్రీముఖ వారసుడు శాతకర్ణి కాపాడుకున్నాడు. శ్రీముఖుడి తమ్ముడైన కృష్ణశ్రీ శాతకర్ణి 810 నుంచి 792 BCE వరకు 18 ఏళ్లు పాలించి మరణించాడు. ఈ కృష్ణశ్రీ శాతకర్ణిని ఉత్తరాదిలో కన్హా అనేవారు. శాసనాల్లో ఆ పేరే ఉంటుంది. కృష్ణశ్రీ శాతకర్ణి తాను పాలించిన 18 ఏళ్లలో శాతవాహన రాజ్యాన్ని ఇప్పటి నాసిక్ వరకు విస్తరించాడు. అంటే మన ఆంధ్ర శాతవాహన సామ్రాజ్యం మూడొంతుల భరతఖండాన్ని పాలించింది. శాతకర్ణి 1 బాబాయ్ అయిన కృష్ణశ్రీ శాతకర్ణి నాసిక్ వరకు సామ్రాజ్యాన్ని విస్తరించి చనిపోయాడు. కృష్ణశ్రీ శాతకర్ణి మరణించాక ఆ రాజ్యంలో అస్థిరత ఏర్పడకుండా అతని కుమారుడు శ్రీమల్ల శాతకర్ణి 10 ఏళ్లపాటు మగధ ప్రాంతంలో అంటే ఉత్తర భారతానికి శాతవాహన చక్రవర్తిగా ఉన్నాడు. ఇతను 792 నుంచి 782 BCE వరకు పాలించాడు. ఆ తర్వాత నుంచి శ్రీముఖుడి కుమారుడైన పూర్ణోత్సంగ శాతకర్ణే మొత్తం శాతవాహన సామ్రాజ్యానికి చక్రవర్తి అయ్యాడు. అంటే శ్రీముఖుడి తర్వాత అతని తమ్ముడు శ్రీముఖుడి కుమారుడు ఉత్తర దక్షిణ భరతఖండాన్ని కలిసి పరిపాలించారన్నమాట. ఇది అసలు చరిత్ర. శ్రీముఖుడి కుమారుడైన పూర్ణోత్సంగ శాతకర్ణి 782 నుంచి 764 BCE వరకు 18 ఏళ్ల పాటు మూడొంతుల భరతఖండాన్ని వైభవంగా పరిపాలించాడు. కలిశకంలో అశ్వమేధయాగం చేసిన అతి కొద్ది మంది చక్రవర్తుల్లో ఈ పూర్ణోత్సంగ శాతకర్ణి లేదా శాతకర్ణి 1 ఒకరు. నాసిక్లో ఆ యాగం జరిగిందని పురావస్తు తవ్వకాల్లో దొరికిన శాసనాలు చెప్తున్నాయి. నాసిక్ దగ్గరలో ఉన్న నానాఘాట్ ప్రాంతంలో శాతవాహనుల శాసనాలు దొరికాయి. ఆ శాసనాలను అశ్వమేధయాగం సందర్భంగా శాతకర్ణి భార్య నాగనిక వేసినట్టు అందులో సమాచారం చెప్తోంది. శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడి కుమారుడైన శాతకర్ణి దక్షిణా పదపతి అని ఆ శాసనంలో నాగనిక రాయించింది. అంటే ఇటు ఆంధ్ర, తమిళ, కర్ణాటక నుంచి మహారాష్ట్ర గోదావరి లోయ వరకు దక్షిణ ప్రాంతం అంతటినీ శాతకర్ణి 1 పరిపాలించినట్టు ఈ శాసనం ద్వారా తెలుస్తోంది. చరిత్ర పుస్తకాల్లో ఈ కాలాన్ని 70 BCEగా చెప్తుంటారు. కానీ శాసనాల్లో ఎక్కడా కూడా ఆ కాలానికి సంబంధించిన వివరాలు లేవు. కానీ పురాణ ఆధారాల ప్రకారం పూర్ణోత్సంగ శాతకర్ణి కాలం 782 నుంచి 764 BC. ఎంత చరిత్రను మన చరిత్రకారులు మాయం చేశారో చూడండి. అదే ప్రాంతంలో నాగనిక పేరు మీద వెండి నాణేలు కూడా బయటపడ్డాయి. ప్రపంచ చరిత్రలో ఒక రాణి పేరు మీద దొరికిన అతి ప్రాచీన వెండి నాణాలు నాగనిక రాణివే. రాజ్య వ్యవహారాల్లో కూడా ఈ మహారాష్ట్ర యువరాణి అయిన నాగనిక మేధావి అని తెలుస్తోంది.
పైగా ధీర వనిత కూడా. శాతకర్ణి మరణించాక కొన్నేళ్లపాటు నాగనిక రాణే సామ్రాజ్యాన్ని కాపాడుకుంది. శ్రీముఖుడి తర్వాత శాతవాహన సామ్రాజ్యానికి ఘనమైన వైభవం తీసుకొచ్చినవాడు అతని కుమారుడైన పూర్ణోత్సంగ శాతకర్ణి లేదా శాతకర్ణి 1. నాసిక్ దగ్గరలో ఉన్న నానాఘాట్లో శాతకర్ణి నాగనికలకు సంబంధించిన శాసనం దొరికిందని చెప్పుకున్నాం కదా. ఇందులో నానాఘాట్ అసలు పేరు నానేఘాట్. నానే అంటే నాణెం, ఘాట్ అంటే కనుమ. ఆ కాలంలో ఈ గోదావరి పర్వత కనుమల నుంచి వెళ్లే వ్యాపారుల నుంచి సుంకం వసూలు చేసే టోల్గేట్ నానేఘాట్. ఏ వ్యాపారి శాతవాహన సామ్రాజ్యంలోకి వచ్చి వ్యాపారం చేసుకోవాలనుకున్నా సుంకం చెల్లించాలి. అంత కట్టుదిట్టంగా శాతకర్ణి 1 పాలించాడు. నానాఘాట్ శాసనంలో శాతకర్ణికి వీర, శూర, దక్షిణాపథపతి, అప్రతిహత చక్రవర్తి ఇలాంటి బిరుదులన్నీ ఉన్నాయి. అలాగే ఈ శాతకర్ణి కుమారుడు పేరే వేదశ్రీ శాతకర్ణి అని కూడా ఈ శాసనంలో ఉంటుంది. యజ్ఞ యాగాలు వేల సంఖ్యలో గోవుల దానం చేసినట్టు ఈ శాసనాల్లో ఉన్నాయి. దీనిని బట్టి శాతవాహనులు వేద ధర్మాన్ని పాటించినట్టు ఆధారాలు చెప్తున్నాయి. ఈ శాతకర్ణి సమయంలోనే ఇప్పటి ఒడిషా ప్రాంతమైన కళింగ రాజ్యాన్ని ఖారవేలుడు పరిపాలిస్తున్నాడు. అతను అత్యంత శక్తివంతుడు. ఖారవేలుడి కాలాన్ని కూడా మన చరిత్రలో తప్పుగానే రాశారు. కళింగ ఖారవేలుడి కాలం 764 BCE. మొత్తానికి శ్రీముఖుడి కుమారుడైన పూర్ణోత్సంగ శాతకర్ణి లేదా శాతకర్ణి 1 782 నుంచి 764 BCE వరకు 18 ఏళ్ల పాటు మూడొంతుల భరతఖండాన్ని అప్రతిహతంగా పరిపాలించాడు. శాతకర్ణి మరణం తర్వాత అతని కుమారుడు వేదశ్రీ శాతకర్ణి లేదా శ్రీ శాతకర్ణి శాతవాహన చక్రవర్తి అయ్యాడు. ఇతనే అసలైన శాతకర్ణి 2. కానీ ఇక్కడ మన పుస్తకాల్లో మరో ఇద్దరు రాజుల పేర్లు కలిపి కన్ఫ్యూజ్ చేశారు. శ్రీముఖుడి మనవడే శాతకర్ణి 2. అతని అసలు పేరు వేదశ్రీ శాతకర్ణి. ఈ వారసుల పేర్లను పురాణాల్లో స్పష్టంగా వివరించారు. తండ్రి మరణించే నాటికి అతను చాలా చిన్న కుర్రాడు, చక్రవర్తి అయ్యే వయసు కాదు. తల్లి నాగనిక తన కుమారుడిని సింహాసనంపై కూర్చోబెట్టి శాతవాహన సామ్రాజ్యాన్ని సమర్థంగా పాలించింది. ప్రపంచ చరిత్రలో ఒక విశాల సామ్రాజ్యాన్ని పాలించిన తొలి సామ్రాజ్ఞి నాగనికే. ఆమె గురించి మన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా గొప్పగా కనిపించదు. మన చరిత్రకారులకు ఎలిజబెత్ రాణిని పొగడ్డానికే పేజీలు సరిపోలేదు. ప్రపంచంలోనే తొలి మహిళా పాలకురాలైన నాగనిక ఇన్స్పైరింగ్ స్టోరీ మన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా ప్రత్యేకంగా కనబడదు. పిల్లలు నేర్చుకోవాల్సింది ఇలాంటి చరిత్రే కదా. పురాణ ఆధారాల ప్రకారం శాతకర్ణి 1 కుమారుడైన వేదశ్రీ శాతకర్ణి 764 నుంచి 708 BCE వరకు 56 ఏళ్లు పరిపాలించాడు. ఈ 56 ఏళ్లలో కనీసం 10 ఏళ్లు అతని తల్లి నాగనికే రాజ్యాన్ని కాపాడింది. రాజకీయ తంత్రాన్ని తన కుమారుడికి బోధించి తల్లి, మంత్రి, గురువు అన్నీ తానై అతనిని మహావీరుడిని చేసింది. ఒక స్త్రీ పరిపాలిస్తోంది కాబట్టి సులువుగా దాడి చేయవచ్చని నాగనిక కాలంలో కూడా కళింగ ఖారవేలుడు శాతవాహన సామ్రాజ్యంపై దాడి చేశాడు. తన కళింగ రాజ్యం పక్కనే ఉన్న ఆంధ్ర ప్రాంతంపై యుద్ధం చేశాడు. అయినా నాగనిక తన రాజకీయ తంత్రంతో చాలా వరకు ఖారవేలుడిని నియంత్రించింది. కాకపోతే ప్రతిపాలపుర అనే ఒక ధనిక నగరాన్ని ఖారవేలుడు యుద్ధంలో గెలిచాడు. ఆ ప్రతిపాలపురమే ప్రస్తుతం గుంటూరు జిల్లాలో ఉన్న భట్టిప్రోలు. తెలుగు భాష ఉజ్వల చరిత్రకు ఆధారాలు, ప్రాచీన శాసనాలు ఈ భట్టిప్రోలులో ఎన్నో దొరికాయి. మొత్తానికి నాగనిక సహకారంతో ఆమె కుమారుడు వేదశ్రీ శాతకర్ణి 764 నుంచి 708 BCE వరకు మొత్తం 56 ఏళ్లు పాలించాడు. 708 BCEలో వేదశ్రీ శాతకర్ణి మరణించాడు. ఇక ఇక్కడి నుంచి చాలా కాలం పాటు శాతవాహనులకు బలమైన చక్రవర్తి లేడు. అదే సమయంలో ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం అవతల ఒక ఆటవిక సైన్యం తయారైంది. వేదకాలంలో అప్పటి వ్యవస్థను వ్యతిరేకించి అరాచకాలు సృష్టించిన వారిని, దొంగతనాలు, దోపిడీలు చేసేవారిని ఋగ్వేదం దస్యులు అని వివరించింది. వీరు ప్రజలపై పడి అరాచకాలు చేసేవారు. ఇలాంటి వారిని అన్ని రాజ్యాలు బహిష్కరించాయి. ఈ అరాచక ముఠాలన్నీ ఒక సైన్యంగా మారి ఇప్పటి ఆసియాలో కొన్ని ప్రాంతాలు, అలాగే యూరప్ ప్రాంతాల్లో రాజ్యాలు స్థాపిస్తూ వచ్చాయి. వారే శకులు, యవనులు, బర్బరులు, చీనులు, హారులు, హూణులు. వీరి గురించి పురాణాల్లోనూ ఉంటుంది, మన చరిత్రలో కూడా కనిపిస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారం వీరిలో చాలామంది క్షత్రియులే. ఎప్పటినుంచో వీరు సుసంపన్నమైన భరతఖండం మీద దాడి చేయడం, దోపిడీలు చేయడం, ఇక్కడి ప్రజలపై అరాచకాలు చేయడం ఇదే వారి వృత్తిగా ఉండేది. భరతఖండం మీద దాడి చేసిన ప్రతిసారి వారిని మన చక్రవర్తులు అణిచివేయడం, తరిమివేయడం జరుగుతూనే ఉండేది. శ్రీకృష్ణుడి కాలంలో కూడా వీరి దాడులున్నాయి. ఈ శకులు, హూణుల దాడులు మౌర్య, శుంగ, శాతవాహన కాలాల్లో ఎక్కువగా జరిగాయి. ముఖ్యంగా శాతవాహనుల కాలంలో శకుల అరాచకాలు చాలా పెరిగాయి. శ్రీముఖుడు, అతని కుమారుడు పూర్ణోత్సంగ శాతకర్ణి, అలాగే శ్రీముఖుడి మనవడు వేదశ్రీ శాతకర్ణులు చాలా శక్తివంతులు కాబట్టి శకుల ఆటలు సాగలేదు. కానీ వేదశ్రీ మరణం తర్వాత చాలా కాలం పాటు బలహీన శాతవాహన చక్రవర్తులు పాలించారు. వారెవరు? శకులు, హూణులు వీళ్ళెవరు? ఈ విదేశీ దండయాత్రల నుంచి భరతఖండాన్ని కాపాడిన ఆంధ్ర శాతవాహన వీరులెవరు? ఈ వివరాలు శాతవాహనుల తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై హింద్.